అయ్యప్ప స్వామి వారి కథకి సంబంధించి నేను అనుకోవడం అందరూ తెలుసున్న వాళ్ళే. ఇక్కడ ఆ మహిషి అనబడేటటువంటి రాక్షసిని సంహరించడం కోసమని ఆవిడ బ్రహ్మగారి గురించి తపస్సు చేసి నేను అసలు మృత్యువు లేనటువంటి స్థితిని ఆవిడ అపేక్షించింది. అది కుదరదు అన్నారు. జాతస్య హిద్రుహో మృత్యు ధ్రువం జన్మ మృతస్య చ మర్యాదాచే దృశీలోకే అని పుట్టినటువంటి ఏ జీవి అయినా గిట్టక తప్పదు, ఎవరైనా శరీరాన్ని విడిచిపెట్టవలసిందే అంటే ఆవిడ ఒక విచిత్రమైనటువంటి కోరిక కోరింది. నేను ఎవ్వరి చేత సంహరింపబడకూడదు, కానీ ఒక్క వరం కోరుకుంటున్నాను. హరిహరులకు ఇద్దరికీ పుత్రుడు జన్మిస్తే పన్నెండు సంవత్సరముల పాటు అలా జన్మించినటువంటి పుత్రుడు ఒక రాజు దగ్గర సేవ చేస్తే అదిగో అటువంటి పిల్లవాని చేతిలో నేను హతమవుతానని ఆవిడ వరం కోరుకుంది. సరే, వరం ఇచ్చానన్నారు. అన్న తర్వాత సహజం, ఏ పురాణంలో మీరు చూసినా ఎప్పుడైతే ఇంకా ఇంచుమించు మృత్యువు లేదనేటటువంటి స్థితి ఏర్పడిందో అహంకారం ప్రజ్వరిల్లుతుంది. ఇంద్రలోకానికి వెళ్ళింది. వెళ్ళి ఇంద్రుణ్ణి పదవీచ్యుతుణ్ణి చేసింది. చేసి ఆ రాజ్యాన్నంతటినీ ఆక్రమించింది. ఆక్రమించిన తరువాత త్రిమూర్తులు ముగ్గురు కలుసుకున్నారు. దేవతలందరూ వాళ్ళని వేడుకున్నారు, మమ్మల్ని ఈ ఉపద్రవం నుంచి ఎలా గట్టెక్కిస్తారన్నారు. అంటే ఆలోచించారు. అసలు ముందు ఊపిరి తీసుకునేటటువంటి సమయం ఒకటి కావాలి. బ్రీదింగ్ టైం బ్రీదింగ్ టైం అంటుంటాం మనం ఇంగ్లీష్లో. కొద్దిగా వెసులుబాటు అంటూ కుదిరితే ఆ తర్వాత ఎలాగో అలా సర్దుకోవచ్చని. దీన్ని ఎలా ముందు పరిమార్చడం అని ఆలోచించారు. ఆలోచించి ఒక బ్రహ్మాండమైనటువంటి మహిషాన్ని సృష్టించారు. ఆ మహిషం అంటే పురుషాకృతిని పొందింది. పొంది ఈ మహిషిని శృంగార క్రీడల వైపుకి ఆభిముఖ్యాన్ని కల్పించింది. కల్పిస్తే మహిషి మహిషం వెంట బయలుదేరింది. అది భూలోకానికి వచ్చింది. వచ్చి ఆ శబరిమలై ఉన్నటువంటి పర్వత సానువుల యందు విహరించడం మొదలెట్టింది. అలా కొన్ని సంవత్సరముల పాటు శృంగార కేళిలో వినోదిస్తూ ఉండిపోయింది. ఉండిపోయి అతను తాను దేవతల్ని బాధ పెట్టాలనేటటువంటి విషయాన్ని మరిచిపోయింది. ఇదే అదుననుకున్నారు దేవతలందరూ వెళ్ళి శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థించారు. ఆయన లోకైక లోకరక్షణ భారమునంతటిని ఆయన వహించి ఉంటారు స్థితికారుడిగా. ఒకటే బ్రహ్మము, ఒకటే బ్రహ్మము బ్రహ్మగా ఉంటే సృష్టి చేస్తుంది. శ్రీ మహావిష్ణువుగా స్థితికారుడై ఉంటాడు. ఆయనే పరమశివుడిగా సర్వకాలముల యందు శుభం చేస్తాడు. ఆయనే రుద్రుడిగా లయకారకుడై ఉంటాడు. అందుకని ఆ శ్రీ మహావిష్ణువు ఆ శ్రీమన్నారాయణుణ్ణి ప్రార్థించగానే ఆయన ఈ మహిషిని సంహరించడం కోసమని హరిహరులకు పుత్రులు కలగాలి. ఇది మహిషి దృష్టిలో ఏమిటి కోరిక అంటే, హరి ఒక పురుషుడు, హరుడు ఒక పురుషుడు, వాళ్ళిద్దరు మగవాళ్ళు. కాబట్టి హరిహరులకి సంతానం ఎందుకు కలుగుతుంది? అసంభవమైనటువంటి విషయం. కాబట్టి పిల్లలు పుట్టరు. ఒకవేళ పుట్టాడనుకో, హరిహరులకు పుత్రుడై జన్మించినటువంటి వాడు ఎంతటి తేజోవంతుడై ఉండాలి. ఆయన ఒక సామాన్యమైనటువంటి రాజు దగ్గర పన్నెండు సంవత్సరములు ఎందుకు శుశ్రూష చేస్తాడు, ఎందుకు సేవ చేస్తాడు? అలా పన్నెండు సంవత్సరములు సేవ చేస్తే తను గుర్తించగలుగుతుంది. పన్నెండు సంవత్సరముల తర్వాత ఆయన ఈవిడ్ని నిర్జించాలి, అది ఆవిడ కోరిక. ఈలోగా నేను మట్టు పెట్టలేనా అని ప్రణాళిక వేసుకుంది. మీరు ఎక్కడ చూడండి, ఏ పురాణంలో చూడండి, ఏ కావ్యంలో చూడండి, ఎక్కడ చూసినా రాక్షసుల ప్రణాళికలన్నీ ఇలాగే ఉంటాయి. కంసుడంతే ఆ పుడితే అష్టమ గర్భానికి కృష్ణుడు పుట్టేస్తే తన్ని సంహరించేస్తాడేమో అని ఎక్కడ పుడతాడో అని కత్తులట్టు కూర్చునేవాడు. దేవకీదేవిని తీసుకొచ్చి ఆ కారాగారంలో బంధించి. రాక్షసుల చిత్రవృత్తి ఎప్పుడూ అలాగే ఉంటుంది. ఇలా ఉండగా ఆ మహిషి ఆ మహిషముతో కలిసి క్రీడిస్తోంది. ఈలోగా హరిహరుల ఇద్దరికీ పుత్రుడు జన్మించాలి అంటే హరుని యొక్క మనస్సు కదలడం కోసం హరి మోహిని అవతారాన్ని స్వీకరించారు అన్నారు. ముందు బాహ్య కథ వినండి, ఇది చాలా చిత్రంగా ఉంటుంది. మోహిని అవతారాన్ని స్వీకరిస్తే ఆ మోహిని అవతారాన్ని చూడగానే పరమశివుని యొక్క మనస్సులో కదలిక కలిగింది అన్నారు. వారిద్దరి యొక్క తేజోంశలు కలిగడం చేత హరిహర పుత్రుడిగా అయ్యప్ప స్వామి ఆవిర్భవించారు అన్నారు. ఇది మీరు బాహ్యంలో ఈ కథ విన్నారనుకోండి, ఆ పిల్లవాణ్ణి తీసుకొచ్చి ఆ దక్షిణ భారతదేశంలో పాండ్యరాజైనటువంటి రాజశేఖరుడు పరిపాలిస్తున్నటువంటి అరణ్య ప్రాంతమునందు ఒక చెట్టు కింద పడుకోబెట్టి ఆయన యొక్క ఆజ్ఞ మేరకి దేవతలందరూ కూడా ఆ అడవిలో సంచరించేటటువంటి మృగములై ఆ పిల్లవాణ్ణి కాపాడుతుండగా వేటకని అక్కడికొచ్చినటువంటి రాజశేఖరుడు తనకి ఎలాగో పిల్లలు లేరు కనుక అక్కడ ఉన్న పిల్లవాణ్ణి చూసి చాలా సంతోషించి తన రాజ్యానికి తీసుకెడుతుంటే పరమశివుడు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో కనపడి, ఈ పిల్లవాడు సామాన్యుడు కాడు, హరిహరుల యొక్క తేజ తేజస్సులు కలిగడం చేత ఆవిర్భవించినవాడు, అందుచేత ఈ పిల్లవాణ్ణి చాలా జాగ్రత్తగా సంరక్షించవలసినది, ఇతను కారణజన్ముడు, ఇతని వలన ఒక ప్రత్యేకమైన అవతార ప్రయోజనం జరగవలసి ఉంది అని పరమశివుడు చెప్పినటువంటి విషయాన్ని స్వీకరించిన వాడై ఆ రాజు ఎంతో సంతోషించి తీసుకుని వెళ్ళి తన రాజ్యంలో పెట్టుకుని ఆ పిల్లవాణ్ణి పెంచుతూ ఆయనకి మెడలో మణుల చేత చెక్కబడినటువంటి గంటలతో కూడిన ఒక ఆభరణమును అలంకరించి మణికంఠుడు అని పిలిచాడు అన్నారు. అలా పిల్లవాడు పెరిగి పెద్దవాడు అవుతున్నాడు. పెద్దవాడు అవుతుండగా ఆ తరువాత రాజుగారికి ఒక కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తరువాత రాజుగారికి యవ్వరాజ్య పట్టాభిషేకం చెయ్యాలనిపించింది. ఆ యవ్వరాజ్య పట్టాభిషేకం చేద్దామనుకునేటటువంటి సమయంలో మంత్రి గారు రాజు దగ్గరికి వచ్చి, ఈ పెద్దవాడైనటువంటి మణికంఠుడు ఎక్కడ పుట్టాడో ఎవరికి పుట్టాడో ఎవరికి తెలియదు, ఎక్కడో అడవిలో పుట్టాడు, నీకు దొరికాడు, కానీ నీకు పుట్టినవాడు రెండో కుమారుడు, అందుకని వాడికి పట్టాభిషేకం చేయమన్నాడు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, ఇది బాహ్య కథలు కావు, వీటిలో రహస్యాలు ఉంటాయి. రాజుగారు అన్నారు, చెప్పావు లేవయ్యా మహామంత్రి, నేను పెద్దవాడు మణికంఠుడికే యవరాజ్య పట్టాభిషేకం చేస్తానన్నాడు. ఆ మంత్రి వదిలిపెట్టలా. రాజ్యంలో అందరూ సంతోషించారు. ఈయనొక్కడు వెళ్ళి రాణిగారి చెవు పట్టుకుని గూడు కట్టుకుని పోరాడాడు. అసలు మీకు పుట్టని పిల్లవాడికి పట్టాభిషేకం ఏమిటి, పుట్టిన పిల్లవాడు వాడికి వాడి దగ్గర సేవ చేయడం ఏమిటి? అందుకని మీకు పుట్టిన పిల్లవాడికే పట్టాభిషేకం చేయమన్నారు. అంటే ఆవిడంది, సకల గుణాభిరాముడు కదా మణికంఠుడు, ఎలా పక్కన పెట్టడం అయింది అంటే ఆయన అన్నాడు, నేను ఒక కుయుక్తి చెప్తాను, నీకు తలకాయ చాలా నొప్పిగా ఉంది అని చెప్పి పడుకో, రాజవైద్యుల చేత నేను చెప్పిస్తాను, పులిపాలు తీసుకుని వచ్చి తాగిస్తే ఆవిడికి ఆ శిరోవేదన తగ్గుతుందని చెప్తాను. వైద్యులు వచ్చి అలా చెప్తారు. తల్లి మీద ఉండేటటువంటి భక్తి చేత మణికంఠుడు పులిపాలు తీసుకురావడం కోసమని బయలుదేరుతాడు. పులిపాలు తీసుకురావడం అంటే మాటలా, కాబట్టి ఇక తీసుకురానులేడు, వెనక్కి రానురాడు. ఆ కారణం చేత సురక్షితంగా నువ్వు నీ రాజ్యాన్ని నీ పిల్లవాడికి పట్టాభిషేకం చెయ్యవచ్చు అన్నాడు. చాలా సంతోషించింది తల్లి ఈ మాటకి. సంతోషించి రాజవైద్యులు వచ్చారు, తలకాయ నిప్పంది పడుకుంది, పులిపాలు తీసుకొస్తే దానితో ఔషధం చేస్తామన్నారు. దానికేముంది, అలాగే తీసుకొస్తానమ్మా అని మాతృభక్తి పరాయణుడైనటువంటి మణికంఠుడు అడవికి బయలుదేరాడు. అడవికి బయలుదేరి అడవిలో ఆ పులిపాలు కోసమని ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలోనే నారదుడు వచ్చాడు. వచ్చి ఆ మహిషికి చెప్పాడు, ఓ మహిషి, నువ్వు పుట్టినది నీ నీ యొక్క స్వరూపం ఎందుకు అంటే దేవతల్ని బాధ పెట్టడానికి. నువ్వు మరిచిపోయావు, నిన్ను కృతకంగా లోభ పెట్టడం కోసమని వాళ్ళు ఈ మహిషాన్ని సృష్టించారు. నువ్వు దీనితో కలిసి శృంగార క్రీడలో పడిపోయావు. వాళ్ళందరూ నిన్ను నిర్జించే ప్రయత్నంలో ఉన్నారు, అందుకని తొందరగా వెళ్ళి దేవతల్ని మట్టు పెట్టమన్నాడు. నారదుడు ఈ మాట చెప్పచ్చా? నారదుడు భాగవతం దశమస్కంధంలో కూడా ఇలాగే వచ్చి చెప్తాడు కంసుడితోటి. ఎందుకు ఈ చెప్పడం నారదుడు చెప్తే ఈ మహిషి వెంటనే బయలుదేరింది దేవలోకానికి. ఈలోగా పరమశివుడు వచ్చి మణికంఠుడికి అవతార ప్రయోజనాన్ని గుర్తు చేశారు. సరే అలాగే మట్టు పెడతానన్నాడు. రాజశేఖరుని యొక్క సైన్యంతో, దేవతల సైన్యంతో, ప్రమదగణాలతోటి ఆ మహిషిని ఎదుర్కొన్నాడు. బ్రహ్మాండమైన పోరాటం జరిగింది. ఆఖరికి మహిషి సంహరింపబడింది. ఆ సంహరింపబడినటువంటి మహిషిలోంచి అంతక పూర్వజన్మలో ఆవిడ లీలాకుమారి అనేటటువంటి పేరు కలిగినటువంటి ఒక మహాపతివ్రత కనుక అందులోంచి తన నిజస్వరూపాన్ని పొంది, నాకు స్వశరీ నా స్వస్థితిని కల్పించావు కనుక నువ్వు నన్ను భార్యగా స్వీకరించవలసింది అని అడిగింది ఆయన. అడిగితే మణికంఠుడు అన్నాడు, ఈ అవతారంలో నేను బ్రహ్మచారిని, అందుచేత నిన్ను భార్యగా స్వీకరించడం కుదరదు, కానీ నువ్వు నా శక్తి అయి నా ఆలయం పక్కనే నీకు ఆలయం ఉండి విరాజమానురాలివి అవుతావు. అందుకని నువ్వు పంచాంబిక అనేటటువంటి పేరుతో నాగుడి పక్కనే నువ్వు వెలుస్తావని వరం ఇచ్చారు. వరం ఇచ్చిన తరువాత పరమశివుడు కలలో కనపడి ఆ మణికంఠుని యొక్క తండ్రి అయినటువంటి రాజశేఖరుడికి చెప్పాడు, ఈయన వచ్చిన అవతార ప్రయోజనం వేరు, ఈ పిల్లవాడు లోకాన్నంతటినీ రక్షిస్తాడు, జ్ఞానాన్ని కల్పిస్తాడు, శాస్త్రబోధ చేస్తాడు, అందుకు దీనికి ధర్మశాస్త్ర అని పేరుంటుంది. ఇతని పేరు అటువంటి పేరు కలిగినటువంటి వాడు కనుక ఈయన ని తీసుకుని వెళ్ళి ఆ శబరిమలై కొండల మీద ప్రతిష్ఠ చెయ్యవలసినది అని చెప్పారు. పరశురాముడే విశ్వకర్మగా వచ్చి స్వామివారి యొక్క విగ్రహాన్ని నిర్మించిన తరువాత స్వామివారిని తీసుకుని వెళ్ళి ఆయన నేను బాణం విడిచిపెట్టినప్పుడు ఎక్కడ పడుతుందో అక్కడ ప్రతిష్ఠ చేయమన్నారు. సరే, అది శబరిమలై కొండల దగ్గర పడింది. తీసుకెళ్లి స్వామివారికి స్వర్ణ దేవాలయం కట్టి అక్కడ ప్రతిష్ఠ చేశారు. ఆనాటి నుంచి ఈనాటి వరకు అయ్యప్ప స్వామి అక్కడే ఉండి కొన్ని కోట్ల మంది భక్తుల్ని తరింపచేస్తున్నారు. ఇది బాహ్యమునందు కథ. అంటే ఇంకా మిగిలినవి ఆ వావర్ స్వామి వారి కథ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మీకు తెలుసున్నటువంటి విషయాలు, అనుషంగికం ప్రధాన కథకి. ఇది కథ. అయితే ఇంతే కథ, లేకపోతే అయ్యప్ప స్వామి వారిని దర్శనం చెయ్యడానికి మిగిలినటువంటి దేవతల దర్శనం చేసినట్లుగా చెయ్యడానికి కుదరదు. అదొక గొప్ప విచిత్రం. మిగిలినటువంటి దేవతల దర్శనానికి వెడితే తిరుమల వెళ్ళారనుకోండి, అందరం వైకుంఠంలోంచి వెంకటాచలపతి దర్శనానికి వెళ్ళొచ్చు. శ్రీశైలం వెళ్ళామనుకోండి, అందరం రాజద్వారంలోంచి స్వామి దర్శనానికి వెళ్ళొచ్చు. అయ్యప్ప స్వామి వారి గుడికెడితే అలా దర్శనం చేసుకోవడం కుదరదు. పదునెట్టాంబడి అని పిలుస్తారు. పద్దెనిమిది మెట్లు ఉంటాయి. ఆ పద్దెనిమిది మెట్లు ఎక్కాలి అంటే దానికి దీక్ష స్వీకరించాలి. దీక్ష స్వీకరించాలి అంటే దానికి ఒక రకమైనటువంటి వస్త్రములు ధరించాలి. దానికి కొన్ని నియమాలు చెప్పారు. నీలంగా ఉన్న వస్త్రాలు, నల్లటి వస్త్రాలు, కాషాయ వస్త్రాలు, ఆ వస్త్రములను ధరించాలి. అయితే ధరించినంత మాత్రాన దీక్ష పుచ్చుకున్నట్లా కుదరదన్నారు. మరి ఎవరివ్వాలి దీక్ష అంటే గురువు ఇవ్వాలన్నారు. ఆ గురువు ఎలా ఇస్తాడన్నారు. దానికి దీక్షా స్వీకారం చేయించే ముందు మెడలో రుద్రాక్షమాల కాని తామర పూసల మాల కాని రెండింటిని కాని మెడలో వేసి నలభై ఒక్క రోజులు మండల దీక్ష ఎవరు చేస్తారో వారు మాత్రమే పద్దెనిమిది మెట్ల మించి ఎక్కి అయ్యప్ప స్వామి వారి దర్శనం చెయ్యడానికి నోచుకుంటారు. ఈ నలభై ఒక్క రోజుల దీక్ష పూర్తయిన తరువాత మళ్ళీ గురుస్వామి ఇరుముడి కడతారు. ఆ ఇరుముడి కట్టి శిరస్సున ఉంచుతారు. ఆ శిరస్సును ఉంచినటువంటి ఇరుముడిని పట్టుకుని ఈ భక్తులు అయ్యప్ప స్వామి వారి దర్శనం చేస్తారు. ఈ నలభై ఒక్క రోజులు కూడా అత్యంత దీక్షతో చాలా నియమాలతో ఈ వ్రతాన్ని చేస్తారు. ఇది ప్రధానమైనటువంటి వృత్తాంతం అయ్యప్ప స్వామి వారి చరిత్రకి సంబంధించి. యథార్థంగా బాహ్య కథ అయితే అంతే ఉపన్యాసం. కానీ ఇంతే అయితే అందులో ఆశ్చర్యం ఏముంది? కానీ ఇందులో చాలా రహస్యాలు ఇమిడి ఉన్నాయి. ఏమిటా రహస్యం అంటే, అయ్యప్ప స్వామి వారు వచ్చినటువంటి ప్రధానమైనటువంటి కార్యం ఒకటి కాదు, రెండు. మహిషిని సంహరించడమే అయితే మహిషిని సంహరించగానే అవతార పరిసమాప్తి అయిపోతుంది. కానీ మహిషిని సంహరించిన తరువాత తన విగ్రహం ఎలా ఉండాలో, తాను ఎలా కూర్చుంటారో అన్ని తండ్రి గారికి అయ్యప్ప స్వామి వారు చెప్పారు. నేను యోగ పట్టవం కట్టుకుని ఉంటాను. ఆ యోగ పట్టవం కట్టుకుని, అందుకే మీరు ఆయన దర్శనం చేసినప్పుడు కనపడుతుంది, ఇలా కాళ్ళు పైకెత్తి దాన్ని భక్తి యోగంతో కూడినటువంటి కర్మానుష్ఠానము అంటారు. అలా కూర్చునున్నటువంటి స్థితికి బ్రహ్మచారికి దానికి యోగ పట్టవం కట్టుకుంటారు. కట్టుకుని ఒక చేతితో ఇలా చిన్ముద్ర పడతారు, ఒక చేతితో చాలా సోయగంగా వామహస్తంతో ఇలా పాదాలు చూపిస్తూ ఉంటారు. ఇలా చూపిస్తూ ఉండేటటువంటి ముద్రకి అయ్యప్ప స్వామి వారిది ఒక చేతిలో చిన్ముద్ర అంటారు, ఒక చేతితో ఆ పాదములను చూపించేటటువంటి భక్తిని దర్శింపచేయగలిగినటువంటి ముద్ర అని పేరు. అటువంటి స్వరూపంతో ఆయన కూర్చున్నారు. మళ్ళీ కూర్చోవడంలో కూడా నలభై ఒక్క రోజులు మండల దీక్ష చేసినటువంటి వారు మాత్రమే దర్శనానికి అర్హులు. ప్రత్యేకించి స్త్రీలు ఒక ప్రాయములో ఉన్నటువంటి వారు నలభై ఒక్క రోజుల దీక్ష స్వీకరించి వెళ్ళడానికి అనర్హులు. దానికి చాలా మందికి తెలుసు కాబట్టి నేను సభాముఖంగా చెప్పక్కర్లేదు. కొన్ని కొన్ని ప్రకృతి సంబంధంగా శరీర సంబంధంగా వచ్చేటటువంటి దోషములు ఉన్నటువంటి వారు వెళ్ళడానికి అనర్హులు. కానీ పురుషుడు నలభై ఒక్క రోజుల మండల దీక్ష పట్టి వెళ్ళడానికి అర్హుడు. ఈ నలభై ఒక్క రోజుల మండల దీక్ష అనేటటువంటి నియమాన్ని ఎందుకు పెట్టారు, స్త్రీ ఎందుకు వెళ్ళకూడదు, ఇది సభాముఖంగా చెప్పడం కుదరదు. ఎవరైనా అంతగా తెలుసుకోవాలి అనుకుంటే అందులో ఉన్నటువంటి ఆంతరమైన రహస్యాన్ని వ్యక్తిగతంగా ఎవరికైనా ఒకరిద్దరికి చెప్పడానికి నాకు అభ్యంతరం లేదు, కానీ సభాముఖంగా చెప్పకూడదు. అందుకని ఆ విషయాన్ని నేను స్పృశించను. అది ఎందుకంటే కుదరదు, వాక్కు చేత సభాముఖంగా దాన్ని ఆవిష్కరించడం చాలా కష్టం. అందుకని దాన్ని నేను స్పృశించను ఆ విషయాన్ని. సరే, ఇంకా నియమానికి వస్తే అయ్యప్ప స్వామి వారి యొక్క దీక్ష అంతా గురువుతో ముడుంటుంది. గురువుకి అయ్యప్ప స్వామి వారికి ఇద్దరిది విడదీయరానటువంటి సంబంధం ఉంటుంది. దీక్ష మీరు తీసుకుంటానంటే కుదరదు. తిరుమల వెళ్ళాలి అని మీరు సంకల్పం చేశారనుకోండి, మీరు బయలుదేరి వెళ్ళిపోవచ్చు తిరుమల. శ్రీశైలం వెళ్ళాలి అని మీరు సంకల్పం చేశారనుకోండి, మీరు శ్రీశైలం బయలుదేరి వెళ్ళవచ్చు. వారణాసి వెడతాను అనుకుంటే వారణాసి వెళ్ళవచ్చు. కానీ అయ్యప్ప స్వామి వారి దర్శనానికి మాత్రం నేను వెళ్ళిపోతాను అని చెప్పి గురువు ఇవ్వని దీక్ష మీ అంత మీరుగా పొంది వెళ్ళడానికి వీల్లేదు. మొదట గురువు ఉండాలి. గురువు ఉంటేనే మీరు దీక్షని స్వీకరించగలరు. గురువు ఇవ్వని దీక్ష చెల్లదు.
ఇదొక గమ్మత్తు. అయ్యప్ప స్వామి వారి అవతార ప్రయోజనంలో మహిషిని సంహరించడము అంటారు. మహిషి అంటే ఏమిటో కాదు, మహిషి అంటే అపారమైనటువంటి దుర్గుణములకు, అపారమైనటువంటి కామ క్రోధ లోభాలకి, వీటన్నింటికీ ప్రతీకగా మహిషిని చూపిస్తారు. మహిషాసురుడు అంటే ఏమిటి? దేవీ భాగవతం అంతా మహిషాసురుడి కథ ప్రధానంగా చెప్పబడుతుంది. అందులో దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరిస్తుంది. ఆ మహిషాసురుని యొక్క తోబుట్టువే ఈ మహిషి. రంభకరంభులకి జన్మించారు వీళ్ళిద్దరు. ఆ మహిషి ఇది కూడా మహిషాసురుని యొక్క ప్రవృత్తి ఎలా ఉంటుందో మహిషి ప్రవృత్తి అలాగే ఉంటుంది. దానికి వావి వరసలు కానీ వేరొకటి కానీ దానికి అవసరం ఉండదు. దానికి ఎంతసేపు కామోపభోగమే కావాలి, పశు ప్రవృత్తితో ఉంటుంది. అందుకే ఇప్పటికీ మనకి సాధారణంగా చాలా పశుప్రాయంగా ఉండేటటువంటి వాణ్ణి చూస్తే ఒక మాట వాడతారు, ఏమిరా నువ్వేం మనిషివా దున్నపోతువా అంటారు. అందుకని అది మహిషి ప్రవృత్తి. దానికి ఎంతసేపు రెండే లక్షణాలు. ఇది ఎక్కడో ఉండదండి ఈ మహిషి. నిజానికి అక్కడ ఉండడం కాదు, మహిషి ఇక్కడ ఉంటుంది. తనే బ్రతికుండాలి, ఇంకా యువతలవాడు ఏమైపోయినా పర్వాలేదు. అది ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉంటుందంటే ఆ ప్రవృత్తి, వీడు రైలు ఎక్కినా బస్సు ఎక్కినా ఇక్కడ బ్యాగ్ కట్టుకుని ఇంత సీటు మాత్రమే పక్కవాడికి ఇస్తాడు. ఈ బ్యాగ్ కూడా తీడు, పక్కవాడు బాధపడుతుంటే వీడికి సంతోషం. ఎందుకు ఆ సంతోషం అంటే దానికి అర్థం ఉండదు. అనవసరంగా ఓ బ్యాగ్ కట్టేసి ఇంకోటి ఎక్కి కూర్చోకుండా చూసుకుంటూ ఉంటాడు. అంతగా తాదాత్మ్యత చెందిపోయి శరీరంతో ఎంతసేపు కామోపభోగాన్ని అనుభవించడం, ఈ శరీర స్థాయిలో ఉండిపోవడం, ఈ శరీరము పొందినటువంటి సుఖము సుఖము, ఈ శరీరము పొందినటువంటి కష్టము కష్టము, ఇది ఎల్లవేళలా ఇది ఉండిపోవాలి, ఇది వెళ్ళిపోకూడదు, ఇది అసలు వెళ్ళనే వెళ్ళదు అన్న భ్రాంతికి లోనైపోయినటువంటి వాడెవడున్నాడో వాడే మహిషి లేదా మహిషాసురుడు. ఈ మహిషి మామూలు మహిషాసురుడు దుర్గమ్మ తల్లి చేతిలో చచ్చిపోయాడు, వాడు అలా వరాలు అడిగాడు కాబట్టి. మహిషి, మీరు అక్కడ గమనించవలసినటువంటి చిత్రం, మహిషాసురుడు అంటే పుంస్వరూపమైన రాక్షసుడు, వాడు స్త్రీ స్వరూపమైన దేవత చేతిలో చచ్చిపోయాడు. మహిషి స్త్రీ స్వరూపమైనటువంటి రాక్షసి, ఆవిడ పుంస్వరూపమైనటువంటి అయ్యప్ప స్వామి వారి చేతిలో చచ్చిపోయింది. ఏ పుంస్వరూపం పుంస్వరూపం చేతిలో, స్త్రీ స్వరూపం స్త్రీ స్వరూపం చేతిలో మరణించకూడదా అంటే వాడికి మహిషాసురుడికి చిట్ట చివరి నిమిషం వరకు వచ్చినటువంటిది సాక్షాత్తు జగజ్జనిరా అమ్మవార్రా అని ఎంత చెప్పినా ఎంతమంది చచ్చిపోయినా వాడికి ఒకటే కోరిక, ఇంకా అమ్మవారిని వివాహం చేసుకుందామని.
అంటే అమ్మవారిని వివాహం చేసుకుందామన్న కోరిక అంటే దాని అర్థం వాడు జగత్తులో కనపడేటటువంటి ఏ స్త్రీలోనూ కూడా అమ్మవారి యొక్క స్వరూపాన్ని చూడగలిగినటువంటి జ్ఞానం ఉన్నవాడు కాడు. వాడి కంట ఎవరైనా స్త్రీ పడిందా తాను అనుభవించాలనేటటువంటి కామోపభోగ ప్రచోదనం తప్ప వాడికి వేరొక ప్రయత్నం ఉండదు. అలాగే ఇక్కడ స్త్రీ స్వరూపంగా ఉండేటటువంటి రాక్షసికి పురుష స్వరూపంతో సంభోగించి సర్వకాలముల యందు తాను సుఖంగా ఉండాలన్న కోరిక తప్ప ఇంతకన్నా అతీతమైనటువంటి వేరొక స్థితి ఉన్నది అని మహిషి తెలుసుకోదు. ఇక్కడ జెండర్స్ మారే, స్త్రీతత్వం మారింది, పురుషతత్వం మారింది, ఉపాధి మారిందంతే. కానీ రెండింటిలో ఉన్నటువంటి కోరిక మాత్రం ఒకటే. ఈవిడ దృష్టిలో పురుషుడు చులకన, ఆయన దృష్టిలో స్త్రీ చులకన. ఏ స్వరూపంగా మీరు బ్రహ్మను చులకన చేశారో ఆ స్వరూపముగా బ్రహ్మము సంహరిస్తుంది. ఇంతే అయ్యప్ప స్వామి వారి జీవితంలో రహస్యం.